అనుపమ ధ్రువ్ డేటింగ్లో ఉన్నారా అనే క్యాప్షన్తో ఉన్న పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆ ఫోటోలో అనుపమ లాగా కనిపించే ఒక అమ్మాయి ధ్రువ్ లాగా కనిపించే వ్యక్తిని ముద్దు పెట్టుకున్నట్లు కనిపిస్తుంది. ఈ ఫోటోలపై అభిమానులు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. కొంతమంది అభిమానులు ఇద్దరూ డేటింగ్ చేస్తున్నారని కామెంట్స్ చేయగా, మరికొందరు ఇది మారి సెల్వరాజ్తో వారు చేయబోయే సినిమా కోసం పీఆర్ టీం చేసిన పనిగా అభిప్రాయపడుతున్నారు. ప్రస్తుతం మారి సెల్వరాజ్ దర్శకత్వంలో పా రంజిత్ నిర్మిస్తున్న బైసన్ అనే చిత్రంలో వీరిద్దరూ కలిసి నటిస్తున్నారు. ఇటీవలే షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ సినిమా త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించిన ఓ ఫస్ట్ లుక్ ను చిత్ర యూనిట్ రిలీజ్ చేసింది. ఈ సినిమాలో ధ్రువ్ కబడ్డీ ప్లేయర్ గా కనిపించనున్నారు. ఈ సినిమాలో హీరోయిన్ గా అనుపమ నటిస్తున్నారు. ఈ క్రమంలోనే నెట్టింట వీరిద్దరూ ముద్దు పెట్టుకుంటున్న ఫోటో ఒకటి వైరల్ అవుతుంది. వీరిద్దరూ లవ్ లో ఉన్నారనే టాక్ కోలీవుడ్ లో మారుమోగుతుంది. దాంతో పాటే ఇది పీఆర్ స్టంట్ అనే కామెంట్ కూడా వస్తుంది.